Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ వీడియోలో ఫస్ట్ అయితే నా Kitchenaid చూపిస్తాను. ఇది చూసిన తర్వాత మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. సో ఇదైతే నేను టార్గెట్లో తీసుకున్నానండి, మంచి సేల్లో అయితే తీసుకున్నాను. I think one ninety nine or two hundred డాలర్స్కి ఎంతకో తీసుకున్నట్లున్నాను. ఇది తీసుకొని కూడా చాలా రోజులు అవుతుందన్నమాట. ఇది ఇంకా అలానే ఏమంటారు గరాజ్లో పెట్టేసున్నాను. గరాజ్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాము. సో అప్పుడు గుర్తొచ్చింది, ఓకే మనం ఎప్పుడో కొన్నాం కదా అనేసి. సో అది ఇప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నేనైతే మెయిన్గా చపాతీ డో చేసుకోవటానికి అండ్ సో పిల్లలు ఎప్పుడన్నా కుకీస్ అలా అడుగుతూ ఉంటారు అనమాట. సో నా దగ్గర అయితే Hand mixer ఏం లేదు. సో అందుకనేసి సరే ఇది ఒకటి తీసుకుందాం, ఎప్పటి నుండో నా కోరిక ఇది ఒకటి తీసుకోవాలనేసి. సో మంచి సేల్ అయితే ఉన్నింది, సో అప్పుడు తీసుకున్నాను అనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం మనము, ఎలా ఉందో చూపిస్తాను మీకు.
సో ఇది వచ్చేసి KitchenAid bowl lift stand mixer and ఇది వచ్చేసి five point five quarts ఉంటుంది, అంటే ఫైవ్ పాయింట్ టూ లీటర్స్ అనమాట. ఆ బౌల్ సైజు స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది. కలర్ వచ్చేసి ఐస్ బ్లూ తీసుకున్నానండి. అండ్ మనకి త్రీ అటాచ్మెంట్స్ అయితే వచ్చి ఉంటాయి దీనికి. సో ఇది నేను టార్గెట్లో మంచి సేల్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. అండ్ ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. నేను తీసుకున్నది వచ్చేసి బౌల్ లిఫ్ట్ స్టాండ్ మిక్సర్ అనమాట. ఈ Kitchenaid స్టాండ్ మిక్సర్లో మనకి క్లాసిక్ మోడల్ ఉంటుంది, ఆర్టిసన్ మోడల్ అని చెప్పేసి బో ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇదేంటంటే మనం బౌల్ లిఫ్ట్ చేయాలి. ఇంకొక మోడల్లో ఏంటంటే హెడ్ని టిల్ట్ చేయాలన్నమాట, టిల్ట్ హెడ్ అంటారు దాన్ని. బౌల్ ఇన్సర్ట్ చేస్తాము. అండ్ మనకి స్టే స్టెయిన్లెస్ స్టీల్ బౌల్ వస్తుంది అండ్ స్టెయిన్లెస్ స్టీల్ అటాచ్మెంట్స్ కూడా వచ్చాయి. సో మ్యాక్సిమం మనము ఎక్కువగా యూస్ చేసే త్రీ అటాచ్మెంట్స్ అయితే ఇందులో ఇచ్చారు కాబట్టి నీకు నాకు ఇంకా వేరే ఎక్స్ట్రా ఏం పర్చేస్ చేయాల్సిన అవసరం లేదనిపించింది. సో ఇలా ఓపెన్ చేస్తే మనకి పైన వాళ్ళు ఆ మోడల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ మనకి ఒక బుక్లెట్ లాగా ఇచ్చారనమాట. తర్వాత మాన్యువల్ ఇచ్చారు. అండ్ ఇవి అనమాట నేను చెప్పిన అటాచ్మెంట్స్. ఇది చపాతీకి యూస్ చేస్తాం మనము. చాలా నీట్గా ప్యాకేజ్ చేశారు. కొంచెం వెయిట్ ఉందండి మిక్సర్ అయితే, కొంచెం వెయిట్ అయితే బాగానే ఉంది. అండ్ బౌల్ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంది. సో వాళ్ళు ఒకటైతే లోపల అటాచ్ చేసేసి ఇచ్చారనమాట ప్యాకేజింగ్లో మనకి. ఇది కొంచెం ఏంటంటే బౌల్ని మనము కొద్దిగా కరెక్ట్గా పెట్టాలి అండ్ ఆల్సో పైకి అండ్ హ్యాండిల్ అనేది లిఫ్ట్ చేయాలన్నమాట, బౌల్ని లిఫ్ట్ చేయాలి. ఇంకొక మోడల్ క్లాసిక్ మోడల్ అలా తీసుకుని ఉండింటే మనం జస్ట్ హెడ్ హెడ్ని టిల్ట్ చేస్తే సరిపోతుంది. సో మన రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో దాన్ని బట్టి మనం తీసేసుకోవాలి. నేనైతే ప్రైస్ని చూసాను అండ్ ఆల్సో నేను ఎక్కువగా యూస్ చేయను, ఓన్లీ చపాతీ ఎప్పుడైనా కుకీస్ కేక్స్ చేస్తాను కాబట్టి నాకైతే ఓకే అనిపించింది ఇది. లేదు మీరు రెగ్యులర్గా చేసుకుంటాము, చాలా ఎక్కువగా బేకింగ్ చేయాలి అనుకుంటే నా సజెషన్ అయితే టిల్ట్ హెడ్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది మనకు, అంటే ఆపరేషన్ ఈజీగా ఉంటుంది అనమాట, అంటే ఈజీగా పెట్టడం తీయటము. సో ఓవరాల్గా నా వర్క్ అయితే నేను ఫుల్ హ్యాపీ. సో మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? సో మీకు నచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి.
అండ్ నెక్స్ట్ మనం చూసేద్దాము ఒక మంచి hotel style sambar recipe. So ఈ Sambar కోసం ఫస్ట్ అయితే నేను మునక్కాయలు, Frozen మునక్కాయలు ఇవి ఇవి కొంచెం నానబెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ముందే తీసేసి హాట్ వాటర్లో పెట్టేసుకున్నాము అంటే ఈజీగా పీల్ చేసేయచ్చు. అండ్ ఇవి సీజనల్లో అయితే దొరుకుతాయి, కానీ రెగ్యులర్గా దొరకాలంటే మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉండదు కాబట్టి మంచిగా ఫ్రోజన్లో దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. అండ్ చాలా వెజిటబుల్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉంటాయండి. నేనైతే మునక్కాయలు అండ్ ఆనపకాయలు తెచ్చి పెట్టుకుంటాను. అండ్ ఇలా కొంచెం హాట్ వాటర్లో పెట్టుకున్న తర్వాత పీల్ చేసేసుకోండి. లేదు అంటే డైరెక్ట్గా వేసుకుంటే చాలా చేదుగా ఉంటుంది. సో ఇలా అన్నీ పీల్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు నేను యాడ్ చేస్తున్న వెజిటబుల్స్ వచ్చేసి బెండకాయలు, మునక్కాయలు, ముల్లంగి, క్యారెట్ అండ్ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను కందిపప్పు ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్నానండి. వన్ కప్ కందిపప్పుకి ఒక పావు కప్పు శనగపప్పు కూడా యాడ్ చేసేసి ఇలా మెత్తగా సో ఇలా మెత్తగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ కొంచెం చింతపండు కూడా నేను నానపెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులోకి పోపు అన్నీ యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి ఒక నాలుగైదు యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత మునక్కాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి మనం ఆల్రెడీ పీల్ చేసాం కాబట్టి ఎక్కువ టైం పట్టదనమాట ఉడకటానికి. సో ఇలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనము రిమైనింగ్ వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఇంగువ, కొంచెం పెప్పర్, మిరియాల పౌడరు అండ్ కల్లుప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా అంతా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఇలా కలిపేసుకోవాలి, ఇలా అంత ముక్కలకి పట్టేలాగా. అండ్ మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేస్తే మనకి బాగా ముక్క మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్స్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. అది టేస్ట్ని మంచిగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అండ్ తర్వాత ఇప్పుడు నేను టమాటో కూడా యాడ్ చేసేసాను అండ్ కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు ఇష్టం ఉండదు కొత్తిమీర, అందుకనేసి నేను యాడ్ చేయను. సో ఇప్పుడు కొద్దిగా కారం పొడి, వన్ టీ స్పూన్ కారం పొడి and one teaspoon sambar powder కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా బాగా మిక్స్ చేసేసుకొని చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పు అండ్ శనగపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. చాలా సింపుల్ అండి Sambar, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పక్కాగా హోటల్ స్టైల్లో ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తగినంత వాటర్ కూడా పోసేసుకొని మనము ఒక నాలుగైదు టీ స్పూన్స్ Sambar పౌడర్, ఒక టీ స్పూన్ షుగర్, లేదు అంటే బెల్లము ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే అది అవాయిడ్ చేయండి. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టేస్ట్ అంతా చూసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అంతే అండి, టేస్టీ Sambar అనేది రెడీ అయిపోయింది. ఇవాళ లంచ్లోకి రైస్లోకి ఈ Sambar వేసేసుకొని టేస్ట్ చేసేద్దాము. సూపర్గా వచ్చిందండి, టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవాళ నేను లంచ్ అయిపోయిన తర్వాత చాలా పెద్ద పని పెట్టుకున్నాను. సో కిచెన్లో చాలా వరకు సరుకులు తీసుకొని వచ్చాను, కానీ అన్నీ ఎంటీ అయి ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి రైస్ సోనా మసూరి రాయల్ బ్రాండ్ అండి. ఇవి శామ్స్లో దొరుకుతాయి మనకి, సెవెంటీన్ డాలర్స్కి వచ్చేస్తుంది అనమాట పెద్ద బ్యాగ్ ట్వంటీ ఎల్బి. అండ్ ఇంతకుముందు అయితే నేను లక్ష్మి వాడేదాన్ని, అది ఇప్పుడు ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందంటే ఇండియన్ స్టోర్స్లో, అందుకని చెప్పేసి ఇంకా ఇది కూడా పర్లేదు బాగానే ఉందని తెచ్చుకున్నాను. చాలామంది కాస్కో బాగుందని చెప్పారు, సో ఈసారి ట్రై చేయాలి ఖజానా బ్రాండ్. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్. ఇది వచ్చేసి వాల్మార్ట్లో చాలా బాగుంటుందండి గార్లిక్. అంటే ఇండియన్ స్పైస్ లాగా ఇండియన్ స్మెల్ రావాలి గార్లిక్ అంటే వాల్మార్ట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఆ గార్లిక్. అండ్ ఇవి వచ్చేసి నేను పటేల్ బ్రదర్స్లో తెస్తాను ఆనియన్స్. పటేల్ బ్రదర్స్లో ఈ ఆనియన్స్ చాలా బాగుంటాయండి. లైక్ మనకి ఇండియన్ కర్రీస్లో టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది అనమాట ఈ ఆనియన్స్తో చేస్తే. మనకి వాల్మార్ట్ కానీ ఈ, ఈ స్టోర్లో తెచ్చాము అంటే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది. నేను చూసిన డిఫరెన్స్ మేబీ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, రాంగ్ అయ్యి ఉండొచ్చు, బట్ నా వర్క్ అయితే నాకు అలా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ కంటైనర్స్ అబ్జర్వ్ చేశారా, ఇవన్నీ నేను Reuse చేస్తాను. మ్యాక్సిమం నా ప్యాంట్రీలో రీయూజబుల్వే ఉంటాయండి. లైక్ కాఫీవి కానీ, ఈ మ్యాంగో లీఫ్ అని చెప్పేసి మనకి ఒక బ్రాండ్ దొరుకుతుంది ఇక్కడ. అది మనకి జొన్నలు, జొన్న రవ్వ, ఇలా ఆర్గానిక్ బ్రాండ్ అనమాట ఇది. అది కూడా ఆర్గానిక్ అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతాయి, చాలా బాగుంటాయండి అవి. కాకపోతే ఏంటంటే అన్ని స్టోర్లో అవైలబిలిటీ ఉండట్లేదు. సో అవి తెస్తే మాత్రం నేను కంపల్సరీగా ఇలా నీట్గా వాష్ చేసేసి Reuse చేస్తాను. ప్లస్ ఇదేంటంటే కరెక్ట్ సైజ్ ఉంటుంది, like one and half L B or two L B ఉంటుంది. మనకి ప్యాక్స్ కూడా almost one L B two L B packs వస్తాయి కాబట్టి ఇక్కడ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట ఈ containers. And also see through అన్ని క్లియర్గా కనిపిస్తాయి ఏమున్నాయని చెప్పేసి. లైక్ ఎప్పుడైనా మనం పిల్లల్ని తీసుకురమ్మని చెప్పినా కూడా చూస్తూనే వెంటనే తీసుకొని వచ్చేస్తారు. కాకపోతే నేను నేమ్ కూడా రాసి పెట్టుంటాను అనుకోండి. సో మీలో ఎంతమంది రీయూజబుల్ కంటైనర్స్ యూజ్ చేయడానికి ఇష్టపడతారన్నది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేను ఇప్పుడైతే ప్యాంట్రీలో ఏది సపరేట్గా దీనికోసం అంటూ ఏది పర్చేస్ చేయలేదు. ఇంతకుముందు నా దగ్గర ఆక్సో డబ్బాలు ఉండేవన్నమాట, అవన్నీ నేను ఇండియాకి వెళ్ళేటప్పుడు సేల్ చేసేసి వెళ్ళున్నాను. సో ఇప్పుడు కొనాలి అంటే ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయాయి. అప్పట్లో కాస్కోలో మంచి సేల్లో తీసుకుని ఉన్నాను అనమాట. నా ఓల్డ్ వీడియోస్ నా ఓల్డ్ వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది. సో అవైతే చాలా బాగుండేవి, బట్ ఓకే ఇంక ఇవి కూడా బాగున్నాయి, ఇప్పుడు మంచిగా సెట్ అయ్యాయి. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తూ ఉన్నాయి, ప్రతి ఒక్క మనకి పల్సెస్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో చాలా ఈజీ ఈజీగా ఉంటుందండి మనకి ప్యాంట్రీలో ఇలా సీత్రూ ఉంటే. అండ్ ఇవన్నీ డ్రై ఐటమ్సే కాబట్టి నో ప్రాబ్లం అనమాట, ప్లాస్టిక్ యూజ్ చేసినా ఏం ప్రాబ్లం లేదు. సో అలా మొత్తానికి ప్యాంట్రీలో ఇవాళ అయితే కొంచెం సర్దేసుకున్నాను అన్నీ. ఇంకా చాలా ఉన్నాయండి ప్రస్తుతానికైతే, కొన్ని కొన్ని సర్దేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే నైట్ డిన్నర్కి నేను ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను. మార్నింగ్ ఆల్రెడీ Sambar చేసి ఉన్నాను కదా, సో అందుకనేసి ఇంకా సింపుల్గా ఇడ్లీ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా మళ్ళీ చట్నీ అవన్నీ అవసరం లేదనిపించింది. సో మీలో ఎంతమంది ఓన్లీ సాంబార్తో తింటారా లేకపోతే చట్నీతో తింటారా, లేదు కంపల్సరీగా చట్నీ Sambar ఉండాలన్నది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలామంది కంపల్సరీగా Sambar చట్నీనే ఉండాలి అంటారు, బట్ మా ఇంట్లో ఏదున్నా తినేస్తారనుకోండి. అలాగే చట్నీ ఉన్న పిక్కిల్తో కూడా తినేస్తారు. మా పిల్లలు అయితే ఎక్కువగా పిక్కిల్ ఇష్టపడతారు. అంటే చట్నీ చేసినా సరే పికిల్ తింటూ ఉంటారు అనమాట. మా ఇంట్లో ఎందుకో పికిల్స్ చాలా ఇష్టంగా తింటూ ఉంటాం మేము. సో అది రైస్ కూడా ఎక్కువగా తిన్ తినము. ఆఫ్టర్నూన్ ఒక్కడికే పెడతాను రైస్. నైట్ అయితే కంపల్సరీగా దోశ, ఇడ్లీ ఇలాంటివే ఉంటాయన్నమాట. అండ్ ఎక్కువగా దోశ చేస్తాను, ఎందుకంటే నేను జొన్న పిండితో జొన్న రవ్వతో చేస్తాను కాబట్టి సో అది కొంచెం మంచిది కదా హెల్త్కి అనేసి అది ఎక్కువగా చేస్తాను. ఇడ్లీ కొంచెం తక్కువే అనమాట. సో అది ఇవాల్టి డిన్నర్. అండ్ మీరేం చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇడ్లీలు చూసారా ఎంత బాగా వచ్చాయో. సో ఇది వచ్చేసి రవ్వ ఇడ్లీ. అండ్ ఈ ఇడ్లీ రెసిపీ కూడా మీకు కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఇడ్లీస్ కూడా, చాలా బాగుంటాయి సాఫ్ట్గా. సో మేమైతే రవ్వతోనే చేస్తామండి ఇడ్లీ. అండ్ దోశ పిండి సపరేట్గా చేసుకుంటాము. సో మీలో ఎంతమంది రవ్వ ఇడ్లీ ఇష్టపడతారు, లేదు అంటే దోశ పిండితో చేసుకుంటారా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో రాయలసీమ సైడ్ అయితే రవ్వతోనే చేసుకుంటాం మేము. సో చూసారు కదా Sambar నైట్కి అయితే ఇంకా సూపర్ ఉందన్నమాట. మునక్కాయ ఇవన్నీ మంచిగా పట్టేసాయి అన్నమాట, మసాలాలు ఇవన్నీ సూపర్గా ఉంది. సో అది ఇవాల్టి మా డిన్నర్ అండ్ ఇవాల్టి వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా like, share and comment. Thank you for watching. Take care, bye, see you next video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.